రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం నమిలిగుంటపల్లి గ్రామంలో మాజీ సర్పంచ్ వంగపల్లి మల్లేశం ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సామాజిక వివక్షను జయించి అత్యున్నత విద్యను సాధించిన గొప్ప మేధావిగా భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా ఉండటానికి కీలక పాత్ర పోషించిన వ్యక్తి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారని కొనియాడారు. అన్ని వర్గాల ప్రజలకు సమన్యాయం కల్పిస్తూ భారతదేశ అభివృద్ధికి అభ్యున్నతికి కృషి చేసిన గొప్ప వ్యక్తి అని అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో రోమల ధర్మేందర్, మల్యాల ఎల్లయ్య, పోతూరి సురేష్, సిలిమేరి బాబు, సంద్రగిరి అజయ్, పొత్తూరి సాగర్, అంబేద్కర్ సంఘం నాయకులు, యూత్ సభ్యులు తదితరులున్నారు.
ఒక యుద్ధ నినాదం అందరి కోసం, ప్రతి పోరుకు మాది కాదు ఆ నినాదం. గని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతి రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం గది అంటే అడిగే జీవితాన్ని ధారపోసినాడు రమణ బలమై భావితరాల బతుకులు మార్చుట కొరకై అణచబడిన.
నమ్లుండుపల్లె గ్రామంలో అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు మన గ్రామ అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిర్వహించినందుకు అంబేద్కర్ సంఘ సభ్యులకు మరియు మహిళలకు, ఇందులో పాల్గొన్నటువంటి గ్రామ ప్రజలకు, యువకులకు, పిల్లలకు అంబేద్కర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుచూ, ఇటీ కార్యక్రమము అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంలో ఎస్సీ, బీసీ, మైనార్టీలకు ఎంతో పనికి అంటే వారికి రిజర్వేషన్ కల్పించి ఉద్యోగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, ఇతరత్ర ఏదున్నా కూడా రిజర్వేషన్లో భాగంగా ఈరోజు ఎస్సీ, బీసీ, మైనార్టీ రిజర్వేషన్లో ఉద్యోగాలు, రాజకీయ రంగంలో ముందుండి రాణిస్తున్నారంటే అంబేద్కర్ గారి రచించినటువంటి రాజ్యాంగము అని మనము చెప్పక తప్పదు. వారికి ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తూ, మాకు ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు మేము అంబేద్కర్ గారికి ఎంతో రుణం రుణపడి ఉంటాము. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ.